వల్లభాయ నమః. ఓం అంబికానాథాయ నమః.
పద్మావతి,
ఓం పరమేశ్వరాయ నమః.
త్వరగా రా,
ఏమిటంత తొందర?
త్వరగా పెట్టు, ఆకలిగా ఉంది.
చాలండి, ఇది పలహారం కాదు, ప్రసాదం.
ఆహా, ఇంత ప్రసాదం తింటేనే ఇంత పుణ్యం వస్తే మొత్తం ప్రసాదం తింటే ఎంత పుణ్యం వస్తుందో.
అబ్బా, మీతో ఆర్గ్యూ చేయటం నా వల్ల కాదు. పదండి. చెప్పిందంతా గుర్తుందిగా?
నేను మర్చిపోతే కదా పద్మ.
ఈరోజు మాత్రం మీరేం చేస్తారో నాకు అనవసరం. ఆ అర్జున్ని పెళ్లి కొప్పించి మండేనాడు మన హ్యాంబర్గ్ రంగారావు గారింటికి తీసుకెళ్తున్నాం. అర్థమైందా?
డెఫినెట్లీ ఇవాళ వాడి బర్త్డే కదా, ఎలాగైనా ఈ టాపిక్ తీసుకొచ్చి నేను కన్విన్స్ చేస్తా కదా.
Good boy, good boy.
Happy birthday to
Happy birthday,
hey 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 happy birthday, happy birthday
తాత తాత careful,
Arjun. Come on, come on my dear boy.
slow slow తాత, no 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 please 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 no తా.
పద పద పద, నేను స్టడీగా ఉన్నాను, పద.
Okay okay, come on come on come on.
Yes, coming coming. Padma,
వద్దు, చంపేస్తుంది. Steady. Grand mom,
happy birthday darling.
thank you. But why?
For coming late.
Point.
వెళ్ళి బట్టలు మార్చుకో, భోజనం పెడతాను, వెళ్ళు.
Both of you don't fight.
పోరా. మీరు ముందు లోపలికి వెళ్ళి వాడితో నేను చెప్పిన విషయం గట్టిగా మాట్లాడండి.
దేని గురించి?
వాడి
ఓ, ఆ హ్యాంబర్గ్ రామారావు సంబంధం గురించా?
రామారావు కాదు, రంగారావు.
అదే రంగారావు గురించి, ఆ సంబంధం గురించి. సరే, వీడితో మాట్లాడతాను, గట్టిగా మాట్లాడతాను. రేయ్ అర్జున్, జాగ్రత్త ఏంటి, చంపేస్తాను.
జాగ్రత్త.
అర్జున,
Yeah, hey Krishna, రీసెర్చ్.
ఏం చేస్తున్నావురా? ఓకే, మరి మీ నాన్న అడగమంటుంది, నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా అని.
నో నా.
చేసుకోవా? అయితే ఓకే.
ఓకే.
చల్లంత కవింత కావాలి,
గ్రాండ్ మామ్, వంటలన్నీ అదిరాయి, స్పెషలీ చికెన్ పికిల్.
అది హ్యాంబర్గ్ రంగారావు గారు పంపించింది.
ఎవరు పంపిస్తే ఏమైందమ్మా, చికెన్ ఆవకాయ సూపర్బ్.
అందుకే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. రోజూ ఆవకాయ చేసి పెడుతుంది.
కరెక్ట్,
ఆవకాయ కోసం ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? సిలీ.
ఇది కరెక్టే.
Don't joke.
Oh
నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా?
నో.
నీతో మాట్లాడను.
Oh God, okay Paddu sweetheart, నీకోసం చేసుకుంటాను. హ్యాపీ? కానీ ఒక కండిషన్ ఉంది, నాకు చందమామ లాంటి అమ్మాయి కావాలి. Okay, good night.
అది నేను చూసుకుంటాను.
చందమామ లాంటి అమ్మాయి అంటే రాత్రి వచ్చి పొద్దున్న వెళ్ళిపోవాలన్నమాట.
ఓ నైట్ ప్రోగ్రామా?
What? How dare you?
Joke joke joke.
వెధవా, ఆగు. మర్యాదగా వచ్చి నా చేతిలో తన్నులు తింటావా తినవా?
I'm sorry పద్దు, నాకు చాలా పని ఉంది, రేపు వచ్చి తింటాను. బాయ్.
అయినా వీడు పెళ్ళంటే ఎందుకింత భయపడుతున్నాడో నాకర్థం కావడం లేదండి.
నాకు తెలుసు పద్మ, ఎంతో ప్రేమించేవాడి అమ్మా నాన్నలు ప్లేన్ క్రాష్లో లేకుండా పోయారు. మనం కూడా ఏదో ఒక రోజు లేకుండా వెళ్ళిపోతాం. అది వాడికి తెలుసు. ప్రేమించే వాళ్ళంతా ఏదో ఒక రోజు దూరం అయిపోతారని కొత్త బంధాలంటే వాడు భయపడుతున్నాడు. జీవితాంతం ఒంటరిగానే బ్రతకడానికి ఇష్టపడుతున్నాడు.
కానీ ప్రతి మనిషికి జీవితంలో ఒక తోడు కావాలండి. నేను మీకు ఎలా తోడుగా ఉన్నానో వాడికి ఒక తోడు కావాలి. మిమ్మల్ని ఏమీ అడగకుండానే అన్నీ ఇచ్చారు. నేను మొదటిసారి మిమ్మల్ని అడుగుతున్నాను, వాణ్ణి ఎలాగైనా ఒప్పించండి. మీ మాట కాదనడు.
సరే
ముందు మీరు మాటివ్వండి.
సరే పద్మ, చెప్తాను వాడికి, తప్పకుండా చెప్తాను.
Good morning folks.
Good morning. Coffee తీసుకొచ్చావా?
Coffee, orange juice ready.
సరే.
Grand mom.
లేకపోద్దు, నిద్రపోని.
ఏ పొద్దున్నే తన్నులు తింటానన్నానుగా, అందుకే వచ్చాను. లేపు.
ఓ అదే పద్మ, చూడు నీ ముద్దులు మనవడు వచ్చాడు, నాలుగు వాయించు.
హరి అప్ పద్దు, లేట్ అవుతుంది.
పద్మ, పద్మ, అరే ఏమిటి అర్జున్, ఏంటి చేతులు చల్లబడ్డట్టున్నాయి?
ఏమైంది?
అరే పద్మ, పద్మ, ఏంటి పద్మ, పద్మ, అర్జున్, పద్మ, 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 అర్జున్ ఒంటరి వాడు చేసి మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందిరా. పద్మ, బాబు.
అర్జున్, నేను నిద్రలేవగానే యాభై ఏడు సంవత్సరాలుగా చూసే మీ నాయనమ్మ మొహం, తన నవ్వు, తన గొంతు ఇక నాకు కనబడవంటే ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావడం లేదురా. అర్జున్, ఇప్పటిదాకా మీ నాయనమ్మ తన లైఫ్లో నన్నేమీ అడగలేదురా. మొదటిసారి అడిగింది, అదే చివరిసారి కూడా అవుతుందని నేను అనుకోలేదురా. అదే తీర్చలేకపోతే నేను కూడా పైకి వెళ్ళిన తర్వాత నా మీద అలిగి నాతో మాట్లాడదేమోరా.
దేని గురించి తాత?
నీ పెళ్లి గురించి.
తాత, నేను అసలు పెళ్లి చేసుకోవాల్సి వస్తే నానమ్మ కోసం చేసుకునేవాడినిగా. ఇప్పుడు తనే లేనప్పుడు ఎవరి కోసం చేసుకోవాలి తాత?
అర్జున్
తాత please don't emotionally blackmail me. I ఇంకెప్పుడు ఈ టాపిక్ తేవద్దు ప్లీజ్. I
చూడు రే, నీ గోల్ఫ్ టోర్నమెంట్ ఎప్పుడురా?
What?
Golf tournament
ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి. వై?
బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఓకే? చూడు, life must go on.
Frankie, sell this auto off the Parkplatz. తాత, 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 ఎక్కడికి వెళ్ళిపోయావు తాతయ్య? ఈదుళ్ళపల్లి.
ఏ పని కానివ్వండి.
అరే ఏటండి కృష్ణారావు గారు, మీరు ఎప్పుడు టిప్ టాప్ గా సూటు బూటు వేసుకుని తిరిగే మీకు ఆ గెటప్ ఏటండి?
ఏమిటి సర్పంచి, నేను సూటుతో పుట్టానా బూటుతో పుట్టానా? మన బ్రతుకంతా వ్యవసాయమే కదయ్యా.
అవును అనుకోండి, కోట్ల ఆస్తులు కోటి బిజినెస్లు ఉండే మీకు ఆ చేతిలో కర్ర ఏటండి?
సర్లే పోవాయా.
Krishnarao, A old man, I found you. నా నుండి పారిపోదాం అనుకున్నావా?
నేను పారిపోయి ఇక్కడికి రాలేదురా, పర్మనెంట్గా ఇక్కడ ఉండటానికే వచ్చాను.
నీకోసం స్కాట్లాండ్ యార్డ్, ఇంటర్పోల్, పేడ పోలీస్ అంతా వెతుకుతున్నారు తెలుసా? ఏంటి అవతారం?
కరెక్ట్ గా చెప్పారండి. రెండు రోజులు బట్టి నేను అదే చెప్తున్నాను, కానీ వింటం లేదు.
హాయ్, I'm Arjun.
ఆ Vedirapalli sarpanch Baburao పోతే.
పోతేనా?
ఆ అవును ఉన్నాను, అది నా ఇంటి పేరు, పోతే బాబురావు.
మీరున్నారు కదా? ఓ, నీకేమైంది తాత?
నాకా జ్ఞానోదయం అయింది.
జ్ఞానా?
నిన్ను మార్చలేనని నాకు అర్థమైంది. ఒరేయ్, ఒంటరిగా బ్రతకడం నీకు ఇష్టమేమో కానీ నా వల్ల మాత్రం కాదు. నువ్వు నా మాట వినవు, ఆఖరికి మీ నానమ్మ మాట కూడా వినలేదు. అందుకే ఇక్కడ నా వాళ్ళందరి మధ్య బ్రతుకుదామని వచ్చేసా.
అయితే ఇంకా రావన్నమాట.
వస్తాను, నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పకుండా వస్తాను.
ఓ అంతే కదా, పెళ్లి చేసుకోవడం పెద్ద కష్టమా ఏంటి? నేను రెండు రెండు చేసుకున్నాను. చూడు బాబు, నీ పెళ్లి సంగతి నాకు వదిలే.
అయితే నాకు రెండు చేస్తారా తాత? నేను నీకు ముందే చెప్పాను, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు. నువ్వు నన్ను వదిలి ఈ ఊళ్ళోనే ఉండగలిగితే నేను కూడా నిన్ను వదిలి జర్మనీలో ఉండగలను. I really don't care తాత, I'm going back. నీకు నాకంటే ఈ ఊరే ఎక్కువ అనుకుంటే బీ my guest, ఈ ఊర్లోనే ఉండు. ఏ పోతే వస్తాను,
అలాగే.
పోరా పో, తాతకు దగ్గులు నేర్పుతావా? నువ్వు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తావా? పో, నువ్వెక్కడికి వెళ్తావురా, నేను చూస్తాను.
బాయ్. Hey, let's go.
అదేంటి బాబు జర్మనీ వెళ్తానన్నారు, ఇక్కడే పంచర్ అయిందా?
మా తాతగారిని సరిగా చూసుకోండి, అది చెప్పడానికి ఆగాను.
ఆయన్ని చూసుకోవాల్సింది నేను కాదు బాబు, మీరు.
ఆయన రెడీగా ఉండమని చెప్పండి, కోడలతో వస్తాను.
కృష్ణారావు గారు, మీ మనవడు జర్మనీ వెళ్ళట్లేదండి, కోడలతో వస్తానని చెప్పారండి. అదేంటండి ఏం మాట్లాడరే?
<laughs> నాకు ముందే తెలుసు ఇలా జరుగుతుందని.
రే అర్జున్, ఆహా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉన్నావురా, ఏం మార్పు లేదు నీలో.
అరే పాగల్గా ఎక్కడ ఉన్నావు బాయ్?
అర్జున్
అర్జున్, నువ్వు కూడా చిన్నప్పుడు ఎలా ఉన్నావు, అచ్చం అలాగే ఉన్నావురా, అసలు ఏం మార్పు లేదురా నీలో.
అలాగే.
అదేంటి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా.
తర్వాత కష్టమైంది కూడా అదే.
అఫ్ కోర్స్ మీ తాతగారికి కష్టంతో పని లేదనుకో, నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం. చెప్పరా, మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు, పిలిపించరా?
నాకు కాస్ట్ ముఖ్యం కాదురా.
పోనీ క్యాష్ కావాలా?
నాకు లేదా?
Wow, good point. ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే.
నాకు ఇవన్నీ కాదురా పప్పి. యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. That's the plan.
నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను, అమ్మాయిలు కూడా తెలుసు అనమాట. ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లవ్వా?
I don't know.
అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట. But who's the hot chick yeah?
చెప్తాను. నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నా
తూనీగా తూనీగా చెప్పరా, లేటేంటి?
శాలిని నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు.
ఎక్కడా?
శాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు. నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది శాలినితోనే. తన చాలా బాగా ఆడింది, నేనేమీ ఆడలేదు. ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్కి బాల్ తగలకుండానే ఓడిపోయాను. అది చూసి తను నన్ను వెక్రించింది. నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది. రిజల్ట్, శాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది. తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు. వెంటనే శాలినికి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాను. ఇప్పుడు ఎక్కడుందో,
తూనీగా తూనీగా కంటే టచింగ్ గా ఉందిరా.
ఇప్పుడు శాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా.
ఎస్, తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తన పూర్తి పేరేంటో తెలుసా?
శాలిని రావ్.
టెన్నిస్ శాలిని రావ్. రేయ్ చంపేశావ్.